నమస్కారం, merzaa television కి స్వాగతం.
దేవి మహాకాళి ఆదిపరాశక్తి సమ్మక్క తల్లి వనదుర్గాయ ఓం. పవన్ కళ్యాణ్ గారి విషయం 1 2 3 4 5.
5 వచ్చిందండి.
5 వచ్చి కాల పరమేశ్వర్యాయ నమః, దుర్గాయ నమః, ఓం నమ శివాయ, అంగాల పరమేశ్వరాయ నమః. ఇప్పుడు 4. అయితే పవన్ కళ్యాణ్ గారు ఆయన జాతకం, ఆయన యోగము బాగుంది. జాతకం బాగుంది, ఆయన యోగం బాగుంది. రెండో విషయం ఏంటంటే భగవంతుడు 5 మంది మన ఇంట్లో పుట్టారనుకోండి, అన్నదమ్ములైనా ముగ్గురైనా నలుగురైనా 10 మంది అయినా పుట్టినా అందరూ దాంట్లో ఎవరైనా ఒకరు ఉంటారు. అలాగనే కొంతమంది ఆ కుటుంబం నుంచి కొంతమంది వచ్చారు. ఆ కుటుంబం నుంచి కొంతమంది వచ్చారు, వచ్చి చూశారు ప్రజ అంటే ఏంటి చూశారు. కొంతమంది ఇక సార్లే మన ఈ సినిమా ఫీల్డ్లోనే సరిపోయింది కదా అని అనుకొని ఆగిపోయారు. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు హిందీలో అంటారు పవన్ కుమార్ అంటే
అలా అంటారా? పవనుడు.
పవన్ కుమార్ అంటే ఆంజనేయ పేరు ఇస్తారు ఆ నార్త్ ఇండియాలో. అలాగనే ఈయన కూడా ఆంజనేయ లెక్క తిరుగుతూనే ఉన్నాడు. ఒక స్థానం వదిలిపెట్టుకోకుండా తిరుగుతూనే ఉండు, కష్టపడుతూనే ఉండు, మంచి వాళ్ళని చూస్తూనే ఉండు, చెడ్డ వాళ్ళని చూస్తూనే ఉండు, కష్టం సుఖం. ఎందుకంటే ఆయన ఆ బతుకు ఆ బతకొచ్చు సినిమాలో, ఆ వచ్చే డబ్బులే సరిపోయినాయి. కానీ ఆయన మనసులో ఒక కోరిక, ఇప్పుడు ఎంతో మంది ఉన్నారు, ఇప్పుడు కోట్లాది పదులు కొన్ని కొన్ని మిలియన్ డాలర్లు సంపాదించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సంపాదించిన వాళ్ళు కూడా అలాంటి ఆలోచన కొంతమందికి రాదు. ఎందుకు రాదంటే ఇప్పుడు ఉన్న బిజినెస్లే మెయింటైన్ చేయలేకపోతున్నాం, ఇక ఈ బిజినెస్ లో మనం కరెక్ట్గా ఉంటుంది కదా అని అనుకుని కొంతమంది వెనక్కి పోతారు. కానీ ఇలా ఈయన అలా కాదు. ఈయన ఏం చేశాడంటే ప్రజలో వెళ్ళిపోయి ఫస్ట్ పంచభూతాలు ఫస్ట్ 5 పడ్డాయి, ఆ తర్వాత 3, ఆ తర్వాత 4. అట్లక ఈ 4 పడ్డకా నుంచి ఆయన చేసే పనిని భగవంతుడు కూడా సపోర్ట్ చేస్తాడు. ఇంతకు ముందు ఒకసారి 2 సార్లు, రెండు సార్లు, కానీ పడ్డ కష్టము భగవంతుడు చూశాడు. కింద పడ్డోడంతా చెడోడు కాదు.
కింద పడ్డోడు కొంతమంది అనుకుంటారు, నవ్వుతారు, అంటే మీ పెద్ద పుల్లు అంటారు, చిరత పుల్లు అంటుంటారు. అయ్యా, ఏ పులి, చిరత పులి, పెద్ద పులి, ఏ పులి అయినా అది మనం నిర్ణయించేది కాదు. పైన మనకన్నా మించిన ఉన్నవాడు గొప్పవాడు ఉన్నాడు. ఎక్కడ ఎవరిని ఆడియాలి, ఎక్కడ ఎవరిని పెట్టాలి, ఏ స్థానంలో ఎక్కడ ఎవరిని పెట్టితే బాగుంటది అని ఆ భగవంతుడు ఏం చేస్తాడంటే ఒక సినిమా లెక్క వదిలేశాడు మనల్ని. తెరలో చూస్తాం కదా, సినిమా థియేటర్లో తెర చూసే సినిమా వేరు. మానవ సినిమా ఇగో ఇది. మానవ సినిమా అంటే ఈ రాజకీయం, అయ్యా ఈ కొన్ని కొన్ని పనులు మానవ సినిమా అంటారు. అలాగనే మన పవన్ కళ్యాణ్ గారు కూడా కష్టపడ్డాడు, ఒకసారి రెండుసార్లు ఆయన ఆగిపోయాడు. ఇప్పుడు ఆయన టైం ఇప్పుడు వరకు చూసే టైంలో పర్ఫెక్ట్ గా ఉంది, బాగానే ముందుకెళ్తారు అనుకున్నది. కానీ ఇప్పుడు చూసే టైం బాగుంది. ఇప్పుడు ఆయన లేసే ఇంజనీర్ ఎప్పుడు ఆయన బయటికి వెళ్తాడో ఆంజనేయ పవన్ కుమార్ పవన్ పుత్ర హనుమాన్జీకి ఆయన నమస్కరించి ఆయన వెళ్తే భగవంతుడు కొంచెం సపోర్ట్ చేస్తాడండి. ఎందుకంటే మానవుడి కింద మనం భయపడాల్సిన అవసరం లేదు. భగవంతుడు గొప్పవాడు, ఆయన కింద భగవంతుడి సేవే మనకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చూసాము, ఆయనకి బాగానే ఉంది. ఆయన ఎలక్షన్ టైంలో భగవంతుడిని నమ్ముకొని పోతే కొన్ని అనుకూలంగా బాగుంటాయని గవ్వల శాస్త్రం.
కరెక్ట్ గా ఉన్నారు.
ఇప్పుడు కరెక్ట్ ఉంది. ఆ టైంలో గ్రహాలు ఆయన సపోర్ట్ చేసి ఆ భగవంతుడు కూడా సపోర్ట్ చేస్తే అనుకూలంగా ఆ అమ్మవారి విషయము తలుచుకొని ఆ గవ్వలు వేస్తామండి. గవ్వలు వేసిన తర్వాత బాలకృష్ణ గారికి ఎలా ఉంది అని చూస్తాం. శాస్త్రం ఏం చెబుతుంది? జాయ్ వనదుర్గ మహాకాళి ఆదిపరాశక్తి అంగాల పరమేశ్వరి నమో నమః. బాలకృష్ణ గారికి 1 2 3 4 పడ్డాయండి.
4 పడినాయి.
4 4 4 పడిపోయినాయి. బాలకృష్ణ గారికి 4. ఒకసారి ఇంకా 2 సార్లు చూస్తాము.
ఓకే.
చూసిన తర్వాత ఆయన గురించి చెప్తాము. ఓం నమ శివాయ నారాయణ దుర్గాయ నమః వనదుర్గాయ నమః. కరెక్ట్. మళ్ళా 4 పడ్డాయి. ఇంకొకసారి మాత దుర్గా మహాతేశ్వరి మాతేశ్వరి దుర్గామాత వనదుర్గ బాలకృష్ణ గారి గురించి లాస్ట్ ఫైనల్ వచ్చేసాయి. 3 వచ్చేసాయి.
ఓకే.
అయితే బాలకృష్ణ గారు ఆయన ఫస్ట్ ఇంగ్లీష్లో ఆయన జాతక ప్రకారంగా ఈ గవ్వల జ్యోతిష ప్రకారంగా మనం చూస్తే ఆయన నాన్నగారు, వాళ్ళ అన్నగారు, ఇదంతా రాజకీయం కుటుంబమే.
అవును అవును.
నాన్నగారు కూడా, వాళ్ళ పెద్దన్నయ్య గారు, వాళ్ళంతా బాలకృష్ణ గారు ఒక రాజకీయంలోనే కొన్ని రోజులు సినిమాలలో పనిచేసి ఆ తర్వాత అప్పుడు వీళ్ళ సినిమాలు, వీళ్ళ నాన్నగారి సినిమాలు మేము అడవిలో ఉండేప్పుడు గవర్నమెంట్ వాళ్ళు తెచ్చేవాళ్ళు.
ఓకే.
గవర్నమెంట్ వాళ్ళు ఏంటంటే ఆ అడవిలోకి వచ్చేవాళ్ళు అనమాట. చిన్న ఒక తెరగట్టేసేవాళ్ళు.
ఓకే.
తెరగట్టేసేప్పుడు అప్పుడు మా దగ్గర రాజులు అంటే రాజులు గారు, రామారావు గారు అంటే కత్తులు బిత్తులు బయటికి చేస్తుంటారు. అప్పుడు మేము ఆ సినిమా చూసి చాలా సంతోషపడేవాళ్ళం. ఎందుకంటే రాజులు గారు మన రామారావు గారికి చిత్రాలు, ఆ చిత్రాలు చూసి మీ అడవిలో చాలా సంతోషపడేవాళ్ళం. ఆ తర్వాత అయ్య గారు మేము చిన్నప్పుడు, ఆ తర్వాత ఈ సినిమా థియేటర్ ఇప్పుడు వచ్చేయలేండి, అప్పుడు లేవు కదా.
అవునండి,
అలాగనే బాలకృష్ణ గారు కూడా ఆయన యోగ ప్రకారం చూస్తే 4 ఫస్ట్ ఇవాళ గురువారము, రెండోసారి 4 పడ్డాయి, మూడోసారి కూడా 3 పడ్డాయి. అయితే హిందూపురంలో ఆయన నిలబడుతున్నాడు. ఆయన జీవితం ఎలక్షన్లు ఎలా ఉంటుంది అని మీరు అడిగే క్వశ్చన్. అయితే ఇప్పుడులో ఈరోజు గురువారం కాబట్టి, బాబా రోజు కాబట్టి ఈరోజు చాలా బాగుంది. ఆయన ఒకటి స్వామి గుడికి ఒకటి ఉంది మనసులో, బాబా గుడో ఇంకా నామాల స్వామి గుడో అయ్యగారు కొంచెం పోవాల్సిన కొన్ని ఉన్నాయి.
ఓకే.
ఆయన వెళితే ఈ హిందూపురంలో కూడా ఆ భగవంతుడు అనుకూలంగా చేయటానికి అవకాశం కనపడుతుంది. ఎందుకంటే ఈ రోజు టైం చూసే టైంలో అనుకూలంగా ఉంది. అయితే ఆ టైంలో ఎలక్షన్ టైంలో ఆయన గ్రహాలు కొన్ని సపోర్ట్ చేసాయనుకోండి, ఆయన గ్రహాలు సపోర్ట్ చేసాయనుకోండి అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
అలాగా అందువల్ల ఆయన కొన్ని దేవుడు పూజలు ఉంటాయి, ఆయన చేసుకుంటే ఆ భగవంతుడు అనుగ్రహంగా అనుకూలంగా జరుగుతుందని భగవంతుడు ఈ గవ్వల శాస్త్రం చెప్తుంది.
ఓకే.
అలాగే అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంది.
ఎందుకంటే ఎవరి నోట్లో ఏముందో, ఏ గుళ్ళో ఏ దేవుడు ఉండడో అది ఎవరికి తెలియదు. అయ్యా ఇప్పుడు నేను అన్నవాడు ఎవరు ముందుకు రాడే, ముందుకు రాలేడు శాస్త్రంలో ఉంది.
అవును.
అయితే ఆయన భక్తి భావం ఉంది, ప్రేమ ఉంది, మనుషులతో మాట్లాడే విషయము అన్ని విధాలుగా బాగానే ఉంది.
అవును,
అయితే ఇప్పుడు ఈ రోజు ఆయనకి అనుకూలంగా ఉంది. అయితే ఆ రోజు ఆయన నిలబడే టైంలో ఆయన పోయే ముందు కొన్ని గుళ్ళు కొన్ని పూజలు చేసుకొని ఆయన వెళితే ఆయనకి ఆ భగవంతుడు అనుకూలం. ఇప్పుడు ఈ రోజు మాత్రం పర్ఫెక్ట్ ఉంది. ఆ రోజు గడియలు, ఆ రోజు వాళ్ళకి గ్రహాలు అనుగ్రహం ఉందనుకోండి, భగవంతుడు ఆశీర్వాదం జయప్రదంగా ఉంటుందని కావాలి.
అనుకూలించాలి. అవునండి. అది.
గురువు గారు ఇట్లంది ఏం చేస్తే బాగుంటుందని చెప్తే, ఎందుకంటే మార్గం చూపిస్తాం కదా.
తప్పకుండా